మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఫిబ్రవరి ఏడవ తారీఖు శుక్రవారము రోహిణి నక్షత్రంతో కూడా సాక్షాత్తు ఆ యొక్క శ్రీకృష్ణుని యొక్క నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రము, అది లక్ష్మీదేవి రోజు రావడము ఎంతో విశేషంగా కూడా చెప్పబడుతుంది. మరి ఈ యొక్క ఏడవ తారీఖు శుక్రవారం రోజు ఈ రోహిణి నక్షత్రంతో కలిసి శుక్రవారం రావడం వలన సంతానానికి సంబంధించి కావచ్చును, అదేవిధంగా ఆర్థిక బాధలు ఎవరికైతే కాలసర్ప దోషం ఉందో లేదా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా ఈరోజు మీరు అమ్మవారిని కావచ్చును, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అభిషేకం కావచ్చును, లేదా విష్ణు సహస్రనామం కావచ్చును, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కరావలంబ స్తోత్రము కానీ, లేదా లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కానీ, శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రాలు కానీ, మనం చెప్పినటువంటివి ఏమిటి? సుబ్రహ్మణ్యేశ్వర అష్టకం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్తోత్రాలు కానీ, లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలైనా, లేదా శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రం, ఇవి ఖచ్చితంగా కూడా మీరు పారాయణం చేయడం వలన ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ పంచమ భావం సంతానం చూడడం జరుగుతుంటుంది. సో పంచమ భావము సంతానము అనేటువంటి సందర్భంలో మనకు ఒక సంతానం అంటే ఒక అభ్యుదయము, అంటే ఉన్నతము సంతానం కలిగింది అంటే కనుక ఈ సంతానానికి సంబంధించి కావచ్చును, లేదా ఎవరైనా విదేశీ ప్రయాణాలు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారైనా కూడా ఖచ్చితంగా కూడా ఈ రోహిణి నక్షత్రం రోజు, ఈ శుక్రవారం రోజు అమ్మవారికి చక్కగా కుంకుమార్చనైనా, లేదా మనకు కుదిరితే ఎక్కడైనా శుక్రవారాలు శుక్రవారాలు అభిషేకాలు చేస్తూ ఉన్నా అక్కడైనా మీరు మీ యొక్క గోత్రనామాలపై పూజ చేయించుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు ఖచ్చితంగా కూడా ఓం రుణముక్తేశ్వరాయ నమః, ఓం రుణముక్తేశ్వరాయ నమః, లేదా ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః, ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః అని మీరు ఒక వెయ్యి ఎనిమిది సార్లు జపం చేసినా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇక నువ్వులతో చేసినటువంటి నువ్వుల ముద్దలు ఈ జంట నాగుల వద్ద, జంట నాగులు ఉండేటువంటి జంట నాగుల వద్ద మీరు పంచామృతాలతో అభిషేకం చేసుకొని చక్కగా కూడా నువ్వుల ముద్దలు కుదిరితే తమలపాకుపై లేదా మనకు ఈ యొక్క అరటి ఆకైనా కూడా వేసి నివేదన పెట్టేటువంటి ప్రయత్నం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. మరి ఈరోజు మాకు దేవాలయాలు దగ్గర లేవు, లేదా ఈ యొక్క జంట నాగులకు సంబంధించినటువంటి విగ్రహాలు మా దగ్గర లేవు అని అనుకునేటువంటి వారు ఇంట్లోనే ఖచ్చితంగా కూడా శ్రీకృష్ణుల వారి యొక్క విగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. చక్కగా స్వామివారు అంబాడేటువంటి బాల శ్రీకృష్ణుని విగ్రహాలు కావచ్చును, లేదా రాధా కృష్ణుని యొక్క చిత్రపటాలు ఇంట్లో ఈ యొక్క మీ యొక్క బెడ్రూమ్లో కానీ లేదా ఇంట్లో అయినా కూడా విగ్రహము ఇంత ఇంత సైజులో ఉండేటువంటి శ్రీకృష్ణుల వారి యొక్క విగ్రహము తెచ్చుకొని ఇంట్లో హాల్లో అయినా కూడా పెట్టుకోవచ్చును, మట్టిది. లేదా ఈ యొక్క రాధాకృష్ణుల వారి యొక్క చిత్రపటాన్ని మీ యొక్క బెడ్రూమ్లో మీ యొక్క రైట్ సైడ్ ఉండేటువంటి విధంగా పెట్టుకోవడం వల్ల భార్యాభర్తలకు సంబంధించినటువంటి అన్యోన్యత లోపాలున్నా కూడా తొలగిపోతాయి. దీంతో పాటుగా పాలను దానం చేయండి. మిల్క్ పాలను ఎవరైతే దానం చేస్తారో ఈ రోహిణి నక్షత్రం రోజు పాలకు సంబంధించినటువంటి వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో, అదేవిధంగా పెరుగు కావచ్చును, పాలు కావచ్చును, ఇవి మీరు దానంగా ఇవ్వడం వల్ల అభివృద్ధి అనేటువంటిది ఐశ్వర్య అభివృద్ధి కావచ్చును, సంతానము కావచ్చును, ఐశ్వర్యము కావచ్చును ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక తప్పకుండా ఈ యొక్క ఏడవ తారీఖు శుక్రవారం రోజు ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై ఐదును మీరు చక్కగా వినియోగించుకోండి. ఏది లేకున్నా పాలన దానం చేయండి. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. All the best.